హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ రోజు మనమైతే పులికొండకు సంబంధించిన వీడియోని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఈ యొక్క కొండ స్పెషాలిటీ ఏంటంటే ఒక వెయ్యి అడుగులు ఒకే కొండ అనమాట. ఈ కొండను అనుకుని మరో కొండ ఉంటుంది. ఈ రెండు కొండలు కూడా శివలింగం లాగా ఉంటాయి అనమాట. మన బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ చూసేటువంటి కొండనే పులికొండ అంటారనమాట. శివలింగాన్ని పోలి ఉండడం వల్ల స్వయంభూగా వెలిసినటువంటి శివలింగంగా భావించి ఇక్కడైతే పైన శివుడి యొక్క ఆలయం అయితే నిర్మించారు. అది ఎక్కడం అనేటువంటిది కొంత దూరం అయితే మనం మెట్ల ద్వారా ఎక్కొచ్చు, మరికొంత దూరం అయితే ఐరన్ స్టెప్స్ ఉంటాయి. ఆ తర్వాత రెండు కొండల మధ్య అయితే చాలా ఇరుగ్గా the best adventure video అండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో అడ్వెంచర్ అయినప్పటికీ మనం వెళ్ళే దారి అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. మనం తిరుపతి నుంచి పులిగొండకి ఫిఫ్టీ త్రీ కిలోమీటర్స్ వన్ అవర్లో అయితే నేను రీచ్ అయ్యాను. దారిలో అట్మాస్ఫియర్ రీసెర్చ్ ల్యాబ్ అయితే ఉంటుంది. ఇది దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకి పులిగుండు అయితే మనం రీచ్ అవుతాము. చూస్తున్నారు కదా, ఈ దారి నుంచి మనం వెళ్ళినట్లయితే రైట్కు తీసుకోగానే మనకైతే పులిగుండు అయితే కనిపిస్తుంది. ఇదే మనం ఎక్కబోయేటువంటి పులికొండ అన్నమాట. చూడండి ఎంత గంభీరంగా కనిపిస్తుందో. అయితే ఈ ఊరి గ్రామస్తుల్ని పులికొండ గురించి అడగ్గా ఒంటరిగా అయితే అస్సలు వెళ్ళొద్దని చెప్పారు. గుండె ధైర్యం ఉంటేనే వెళ్ళమని చెప్పారు.
ఈ మెట్ల దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం మన జర్నీని. ఏమవుతుందో ఏమో చూద్దామండి. నేనైతే ఒక్కడనే ఉన్నాండి, ఒక్కడే వెళ్తున్నాను. సో ఏమైనా కానీ ఓకే అని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నాను. పద ముందుకైతే వెళ్దామండి.
ఈ వీడియో అయితే పార్ట్ టూగా కంటిన్యూ చేస్తున్నాను. పార్ట్ వన్ చూడాలనుకునే వాళ్ళైతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆ తర్వాత పార్ట్ వన్ క్లోజ్ అయిన దగ్గర నుంచి అయితే ఇప్పుడు వీడియో స్టార్ట్ అవుతుంది. పార్ట్ వన్ లో మనమైతే ఈ చీకటి గుహలో అయితే ఉన్నాం. ఈ చీకటి గుహలోంచి ఇప్పుడైతే మనం బయటకైతే వచ్చేసాం.
సో ఇక్కడికి రాగానే మళ్ళీ మనకైతే మరి మరో కొన్ని మెట్లు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడైతే కొంచెం ఓపెన్గా అయితే ఉండింది, చూస్తున్నారు కదా. ఈ గ్యాప్లో నుంచి అనమాట. ఈ గ్యాప్ ఓ కొండకి కొండకి మధ్య గ్యాప్ చూస్తున్నారు కదా, ఇదనమాట. సో ఇక్కడ మంచిగా మనం ఎక్కుతున్నాం కదా, ఒకవేళ దిగేటప్పుడు కానీ అయితే ఈ మెట్ల ద్వారా అయితే దిగేసి వెళ్తారనమాట. సో ఇటు దిగడానికి ఇటు అనమాట. మనమైతే ఇటైతే ఎక్కేస్తున్నాం. అంటే సూపర్ ఎక్స్పీరియన్స్ అంటే.
ఈ మెట్లెక్కేసి మనం పైకి వెళ్ళగానే ఒక అద్భుతమైనటువంటి సీనరీ అయితే కనిపిస్తుంది. ఈ సీనరీ పక్కనే ఒక డేంజరస్ బ్రిడ్జ్ కూడా ఉందండి. ఇప్పుడు మనం అయితే ఆ బ్రిడ్జ్ ఎక్కబోతున్నాము
కదా. ఈ బ్రిడ్జ్ అయితే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ అయితే అనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి లోతుగా చూస్తే చాలా చాలా అంటే చాలా లోతుగా అయితే ఉండింది. ఎంత లోయలాగా ఉంది. జస్ట్ మనం ఏమాత్రం స్లిప్ అయ్యామంటే ఇంకంతే సంగతులు అనమాట. చూస్తున్నారు కదా ఎంత లోతు అయితే ఉందో. సుమారు వివిధ కథనాలు బట్టి అయితే వెయ్యి అడుగుల్లో హైట్ అయితే ఈ శివలింగం ఉన్నది అని చెప్తారు. ఇక్కడ కనిపించే కొండ శివుడు, ఇక్కడ కనిపించే కొండ పార్వతి అని అయితే చెప్తున్నారు. సో శివ మనమైతే ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే వచ్చేసాం. సో అయితే ఇది వచ్చేటప్పుడు మాత్రం బీ కేర్ఫుల్ అండి, చాలా అంటే చాలా జాగ్రత్తగా రండి, లేకపోతే చిన్న చిన్న మిస్టేక్ జరిగినా కానీ ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉంది.
ఈ కొండని కనుక ఎక్కాలంటే మీరు ఒక అద్భుతమైన సాహసం అయితే చేయాలి. ఏంటనుకుంటున్నారా? ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు ఎక్కి ఆ చెట్టు మీద నుంచి మాత్రమే మనం కొండ అయితే ఎక్కవలసి ఉంటుంది. పైకి వెళ్ళిన తర్వాత మాత్రం సీనరీ అయితే అద్భుతం అండి. గాలి కూడా చాలా విపరీతంగా అయితే దోలుతుంది, చాలా జారేటట్లుగా ఉంది. ఈ ఫ్లాగ్ అయితే చూస్తున్నారు కదా, మోస్ట్లీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఫ్లాగ్ దగ్గరకు వచ్చి ఒక సెల్ఫీ అయితే దిగుతూ ఉంటారు. అంత అద్భుతంగా ఉంటుంది. అంతే సేమ్ టైం చాలా డేంజరస్ గా కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనం శివాలయానికి అయితే వెళ్తున్నాం. పైన కనిపిస్తుంది కదా, అదే శివాలయం అనమాట. అక్కడికైతే మనం వెళ్తున్నాం. ఇంత హైట్ ఉన్నటువంటి కొండలు అయితే నాకు పైన అయితే నీటి కొలనైతే కనిపించింది. అది చూడగానే నాకైతే ఒక్కసారిగా ఆశ్చర్యం వేసింది, ఆనందం కూడా వేసింది, ఇంత పైకి నీళ్లు ఎలా వచ్చాయని. ఆ కొలను చూసుకుంటూ మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఫైనల్లీ మనమైతే టెంపుల్కి అయితే చేరుకున్నాం. చూస్తున్నారు కదా, ఎక్కడైతే మనకు మూడు టెంపుల్ అయితే కనిపిస్తున్నాయి. ఫస్ట్ మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట, ఇది ఇక్కడ చూస్తున్నాం మనం. ఆ తర్వాత మనకి పక్కనే అమ్మవారి టెంపుల్ అయితే కనిపిస్తుంది. అలాగే మరి కొంచెం పక్కకి వెళ్ళినట్టయితే శని గ్రహాలు ఉంటాయి కదా, వాటిని అయితే మనం చూస్తున్నాం. అక్కడ నుంచి ముందుకెళ్ళినట్టయితే మెయిన్ శివాలయం, నందీశ్వరుడు ఇవన్నీ అయితే మనం అయితే చూస్తున్నాం. ఫైనల్లీ మనమైతే శివుని యొక్క దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ పూజారి నంబర్ కూడా ఇస్తున్నానండి. మీరు ఎవరన్నా రావాలనుకునే వాళ్ళైతే పూజారికి అయితే కాల్ చేసి అయితే రావచ్చు మనం. ఇక్కడ అయితే గాలి విపరీతంగా వీస్తుందండి. హైట్ అంత హైట్ లో అయితే మనం ఉన్నాం.
ఇప్పుడు మీరైతే మరొక అడ్వెంచర్ అయితే చూడడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే దిగడం అనేటువంటిది ఇక్కడ చాలా రిస్కీతో కూడుకున్నటువంటి విషయం అన్నమాట. ఎక్కడానికి ఎంత కష్టం అయితే పడ్డామో అలాగే దిగటానికి అయితే అంతకు మించినటువంటి సాహసం అద్భుతం అయితే మనం చేయాల్సి ఉంటుంది.
ఇది ఎక్కేటప్పుడు ఇటు ఎక్కాం కదా, దిగేటప్పుడు ఇటు వెళ్తారు.
ఇలా మనం కొంత దూరం వెళ్ళగానే పైన అయితే పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి, అవి ఇరుక్కుపోయి ఉంటాయి. అలాగే చీకటి గుహలోకి మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా వెళ్తాం.
చూస్తున్నాం కదా, మనమైతే రిటర్న్లో అయితే ఉన్నాం. రిటర్న్ అయితే అద్భుతంగా ఉంది. ఇది మరీ గబ్బు గీకటగా చీకటిగా అయితే ఉండింది. చూస్తున్నారు కదా, ఈ మెట్ల మీద నుంచి వెళ్తున్నాం. ఆ ఫ్రంట్ అనమాట మనం దిగాల్సింది, అటు నుంచి బయటికి వెళ్ళాలి. ఇందులో రాడ్ సూపర్. ఈ వైర్లో బరువైన వాళ్ళు జారిపోతే ఏంటో
ఫైనలీ మనమైతే కొండ మెట్ల నుంచి సందులో నుంచి చివరికి ఇనుప మెట్ల దగ్గరకు అయితే వచ్చాం. ఇక్కడే అసలైనటువంటి అడ్వెంచర్ అయితే ఉంటుంది. చాలా భయంకరంగా ఉంటుందండి. దిగడం అనేటువంటిది ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కానీ కిందికైతే సింపుల్ గా లోయలోకి అయితే పడిపోతాం. చూస్తున్నారు కదా ఎంత పెద్ద లోయ అయితే ఉంటుందో రెండు కొండల మధ్య. ఈ రెండు కొండల మధ్య పైన కనిపించేటువంటి బ్రిడ్జ్ నుంచి మనం పైన ఇందాక పాస్ అయ్యాం. ఇప్పుడు మనం కిందకైతే వెళ్తున్నాం. చాలా అయితే చాలా డేంజరస్ అండి ఇది.
తమ్ముడు ఇక్కడ ఇరిగిపోయింది జాగ్రత్త. తమ్ముడు రెండు పట్టుకుంటాయి, చాలా స్లోపుగా ఉన్నాయి. ఇక్కడ ఒకటి తమ్ముడు, ఇక్కడ ఒకటి పోయింది.
మనమైతే ఎస్ ఫైనల్లీ మనమైతే దిగేసాము. చూస్తున్నారు కదా ఎంత హైట్ అయితే ఉన్నాయో. ఈ హైట్ మొత్తం కూడా డేంజరస్ స్టెప్స్తో మనం దిగేసాము. చిన్న డేంజర్ కాదండి ఇది, చాలా చాలా అంటే డేంజర్ అన్నమాట. ఎంత ఏమాత్రం మనం అశ్రద్ధగా ఉన్నా కానీ జస్ట్ కింద పడిపోతాం, తలకాయలు బయలిపోతాయి, బీభత్సంగా ఉంటుంది.
చూశారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ నాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.